వియత్నాంలో కనీసం 14 మందిని పొట్టన పెట్టుకుని 176 మందిని గాయాల పాలు చేసింది super typhoon yagi. సెప్టెంబర్ 8వ తేదీన దేశపు ఉత్తర దిశను అతలాకుతలం చేసిన ఈ తుఫాన్ మహమ్మారి సృష్టించిన బీభత్సం మామూలుగా లేదు. శనివారం ఉదయం ఆ ప్రాంతంలో గంటకు 203 కిలోమీటర్ల వేగంతో భీకర ఈదురుగాలు వీచాయి. ఇది కలిగించిన నష్టం నుంచి దేశం కోలుకునేందుకు చాలా సమయం పడుతుందని అంటున్నారు అధికారులు.
చైనా హవాయిగా పేరొందిన హైనాన్ ద్వీపంలో శుక్రవారం విధ్వంసం సృష్టించిన శక్తివంతమైన తుఫాను యాగి శనివారం ఉదయం ఉత్తర వియత్నాం తీరాన్ని తాకింది. దీంతో ఆ ప్రాంతంలో గంటకు 203 కిలోమీటర్ల వేగంతో భీకర ఈదురు గాలులు వీచాయి. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా వియత్నాం ఉత్తర భాగంలోని హైఫాంగ్, క్వాంగ్ నిన్ ప్రావిన్సులపై పడింది. Indo Pacific tropical cyclone warning centre ఈ వివరాలను వెల్లడించింది. హైఫాంగ్ ప్రావిన్స్లో ఈదురుగాలులకు చెట్లు కూలడంతో ఒకరు మృతి చెందారు. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా వ్యవస్థ స్తంభించింది. ఈ ప్రావిన్స్ పరిధిలోని 4 విమానాశ్రయాల నుంచి రాకపోకలు నిలిచిపోయాయి. వియత్నాంలోని తీర ప్రాంతాల నుంచి దాదాపు 50,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. యాగి తుఫాను ప్రభావం తగ్గే వరకు ఇంట్లో నుంచి బయటకు రావద్దని ప్రజలకు సూచనలు జారీ చేశారు. వియత్నాం రాజధాని హనోయితో పాటు దేశ ఉత్తర భాగంలోని 12 ప్రావిన్సులలో స్కూళ్లను మూసివేశారు. super typhoon yagi ఈ సంవత్సరం ఆసియాను తాకిన అత్యంత శక్తివంతమైన తుఫానుగా చెబుతున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. చైనాలో బీభత్సం సృష్టించిన ఈ తుఫాను వియత్నాంను కూడా అతలాకుతలం చేసింది. శనివారం సెప్టెంబర్ 8న ఉత్తర వియత్నాంలో ఈ తుఫాను ల్యాండ్ఫాల్ చేసింది. ఇది చైనాలోని దక్షిణ హైనాన్ ద్వీపాన్ని తుడిచిపెట్టింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు మరణించగా పదుల సంఖ్యలో గాయపడినట్లు వాతావరణ సంస్థ తెలిపింది. ప్రపంచంలో రెండవ అత్యంత బలమైన ఉష్ణమండల తుఫానుగా నమోదైన యాగి కారణంగా ఫిలిప్పీన్స్లో కనీసం 16 మంది ప్రాణాలు కోల్పోయారు. గంటకు గరిష్టంగా 234 కిలోమీటర్ల వేగంతో హైనాన్ మీదుగా దాటిపోయింది. 10 మిలియన్లకు పైగా ప్రజలు నివసించే హైనాన్లో ఈ పెను తుఫాను వేలాది చెట్లను నేలకూల్చింది. రోడ్లను వరదలు ముంచెత్తాయి. 8 లక్షల గృహాలకు పైగా విద్యుత్ లేకుండా పోయింది. 20 లక్షల మంది జనాభా కలిగిన వియత్నాంలో విధ్వంసం సృష్టించింది typhoon yagi. విదేశీ బహుళజాతి కంపెనీలు, స్థానిక వాహన తయారీ సంస్థలు ఉండే హైఫాంగ్ తీర ప్రాంత నగరం అత్యంత తీవ్రంగా నష్టపోయింది. నగరంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికీ కరెంటు సరఫరా లేదు. అత్యంత వేగంగా వీచిన గాలులతో చెట్లు నేలకూలాయి, భవనాలు దెబ్బతిన్నాయి, అద్దాల మేడలు పగిలిపోయాయి. దీంతో ప్రజలు ఎవరూ కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు. యాగి typhoon సందర్భంగా వీచిన గాలుల కారణంగా బయట ఉంచిన వాహనాలు, జంతువులు, ఇతర వస్తువులు గాలి వేగానికి కొట్టుకుపోవడం కనిపించింది. దాదాపు 50,000 మందిని వియత్నామీస్ అధికారులు తీర ప్రాంతాల నుంచి ఖాళీ చేయించారు. అత్యవసర చర్యలకు సహాయం చేయడానికి 4,50,000 మంది సైనికులను మోహరించారు. ఉత్తర వియత్నాంలో అత్యంత రద్దీగా ఉండే హనోయిలోని నోయి బాయితో సహా 4 విమానాశ్రయాలు గంటల పాటు మూసివేశారు. 300కు పైగా విమానాలను రద్దు చేశారు. రాజధానితో సహా 12 ఉత్తర ప్రావిన్సులలోని పాఠశాలలు మూసివేశారు. పర్యావరణ వైపరీత్యాల ప్రభావంతో వాతావరణ మార్పులు బీభత్సం సృష్టించాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. నానాటికి పెరుగుతున్న సముద్ర ఉష్ణోగ్రతల కారణంగా బలమైన టైఫూన్లు ఏర్పడుతున్నాయని హెచ్చరించారు. గత వారం typhoon షన్షాన్ నైరుతి జపాన్ను దెబ్బతీసింది. ఇది దశాబ్దాల కాలంలో దేశాన్ని తాకిన అత్యంత తీవ్రమైన తుఫానుగా రికార్డు సృష్టించింది. మేకను సూచించిన జపనీస్ పదం యాగిని ఈ తుఫానుకు ఎంచుకున్నారు. అయితే ఈ తుఫాను ముప్పు ఇంకా తొలగిపోలేదని, మరింత నష్టం కలిగించనుందని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. 1949 నుండి 2023 వరకు ఇప్పటి వరకు 106 తుఫానులు సంభవించాయి. అయితే వీటిలో 9 మాత్రమే సూపర్ టైఫూన్లుగా నమోదయ్యాయి. రాను రాను ఈ తుఫానుల శక్తి పెరుగుతూ మరింత విధ్వంసం కలిగిస్తున్నాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు సంభవించిన తుఫానులలో రెండో అత్యంత బలమైన తుఫాను యాగి అని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. యాగి ఒక super typhoon అని, నిజానికి super typhoon అనేది కేటగిరీ 5కి చెందిన హరికేన్తో సమానమైందని అంటున్నారు. యాగి తుపాను ఈ వారం ప్రారంభంలో మొదట ఫిలిప్పీన్స్ ఉత్తర తీరాన్ని తాకింది. అప్పట్నుంచి అది క్రమంగా బలపడుతూ చైనా, వియత్నాం తీరాలకు విస్తరించింది. దీని ప్రభావంతో ఉత్తర ఫిలిప్పీన్స్లో 13 మంది చనిపోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. నానాటికి పెరుగుతున్న ప్రకృతి బీభత్సాలకు super typhoon ఒక ఉదాహరణ అంటున్నారు పరిశోధకులు.